జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్ గారిని కోరుతా ఉన్నాను.
ముందుగా కృష్ణా జిల్లాలోని నూజివీడిని కొనసాగించాలనేటువంటి మీ డిమాండ్ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ అని, మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటం విజయవంతం కావాలని, మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో చిత్తశుద్ధితో ప్రజావాణ్ణి ప్రతి ఒక్కరికి వినిపించాలని ఒక సాధన సమితి ఏర్పాటు చేసి దానికి కన్వీనర్గా ఉన్నటువంటి మర్రి శివరామకృష్ణ గారికి, అదేవిధంగా నూజివీడు హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు పుల్లారావు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ నూజివీడు నాయకులు సూర్సెట్ శివ గారికి, మా అమ్మాయి తేజస్వినికి, జనసేన పార్టీ నాయకులు తేజస్విని గారికి, రాజు గారికి, జనసేన పార్టీ నూజివీడు టౌన్ నుంచి రాజు గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా. మరి ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి సిపిఐ పార్టీ రాష్ట్ర నాయకురాలు అక్కినేని వనజ గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తాం. ప్రభుత్వం చిన్న జిల్లాల ఏర్పాటు చేయాలి, పాలనాపరమైనటువంటి సౌలభ్యం కోసమే చిన్న జిల్లాలు ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. అది కూడా పార్లమెంటు నియోజకవర్గాల ప్రాతిపదికన ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి మీరు పార్లమెంటు ప్రాతిపదికన చిన్న జిల్లాలని పాలనాపరమైనటువంటి సౌలభ్యం కోసం ఏర్పాటు చేసేటప్పుడు అక్కడ ఉండేటువంటి భౌగోళిక పరిస్థితులు, ఆచార వ్యవహారాలు, ఆ ప్రాంత ప్రజల మనోభావాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోరని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి నూజివీడులో ఈ ఉద్యమం మొదలైంది. ఒక్క నూజివీడులోనే కాదు, గుంటూరులో కొన్ని జిల్లాలు కానీ, నెల్లూరులో కానీ, ఒంగోలులో కానీ, చిత్తూరులో కానీ, ఇలాగ అనేక చోట్ల ఈ డిమాండ్ ఉంది. ఒక నూజివీడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ప్రజల మనోభావాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసం చెలగాటమాడేటువంటి పరిస్థితి మనందరికీ కూడా స్పష్టంగా కనపడుతోంది. ప్రత్యేకించి నూజివీడిని కృష్ణా జిల్లాలోనే కొనసాగించాలని చెప్పడానికి అనేక పరమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఒకటి, చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం, కొన్ని వందల సంవత్సరాలుగా అక్కడ సంస్థానాలు నడిచినాయి. నేటికి అక్కడ రాజభవనాలు ఉన్నాయి. చారిత్రాత్మక నేపథ్యం కృష్ణా జిల్లా నుంచి తరలిపోయి కొత్త జిల్లాకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది కనుకనే ఈ రోజున సాధన సమితి మా యొక్క చారిత్రాత్మక నేపథ్యాన్ని, మా చరిత్రని కనుమరుగు చేసేటువంటి హక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదనేటువంటి మీ డిమాండ్ అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటిది. మనకు ఉండేటువంటి చరిత్ర పోతే ఎందుకు ఒప్పుకుంటాం మనం? దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ముందుగా దాన్ని మనం అందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తే కృష్ణా జిల్లాకి ఆనుకొని ఉన్నటువంటి, కృష్ణా జిల్లాలో పూర్తిగా కలిసిపోయినటువంటి నూజివీడు ప్రాంతాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో కలిపితే ఇక్కడికి అక్కడికి కొన్ని ఆచార వ్యవహారాలు కానీ, అదేవిధంగా మనం అక్కడికి వెళ్ళి కలుసుకునేటువంటి పరిస్థితి కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి మీరు అక్కడ హనుమాన్ జంక్షన్ కానీ ఏలూరుని కానీ ఆ ప్రాంతానికి దగ్గరగా ఉంటే దాన్ని వదిలేసి దూరంగా ఉండేటువంటి నూజివీడు ప్రాంతాన్ని ఏలూరు జిల్లాలో కలుపుతామన్నాం. ఎంతవరకు సమంజసం కూడా సమాధానం చెప్పాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తే నూజివీడు డివిజన్లో అనేక పోలీస్ కార్యాలయాలు, జిల్లా కోర్టులు, డివిజనల్ పంచాయతీ కార్యాలయాలు, R&B guest house ఇవన్నీ కూడా ఉన్నాయి. పాలనా పరంగా కృష్ణా జిల్లాకి ఎంతో ప్రాముఖ్యత, ఎంత అవసరం ఉన్నటువంటి ఈ యొక్క పరిపాలనా విభాగాలన్నింటినీ కూడా వేరే జిల్లాకు పంపించడం అనేది అంత భావ్యమైనటువంటి అంశం కాదు. పరిపాలన కూడా దెబ్బతింటేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి మీరు నూజివీడిని కృష్ణా జిల్లాలోనే కొనసాగించాలి. దాంతో పాటుగా మనం చూసాం, కృష్ణా జిల్లాలో ఉంటేనే నూజివీడు మండలంలో కానీ, నూజివీడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి భూములకు కానీ విలువ ఉండేటువంటి పరిస్థితి. మరి రియల్ ఎస్టేట్ వ్యాపార పరంగా కానీ, మరి రైతులకి ఉపయోగపడే విధంగా కానీ అన్ని రకాలుగా విజయవాడ నగరంతో విడదీయరానటువంటి అవినాభావ సంబంధం ఉంది కనుకనే మీరు తప్పనిసరిగా నూజివీడిని కృష్ణా జిల్లాలో కొనసాగించాలనేటువంటి మీ యొక్క డిమాండ్ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ అని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లా మొత్తానికి కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి కృష్ణా యూనివర్సిటీ కానీ, అదేవిధంగా ట్రిపుల్ IT engineering ఇక్కడనే ఉండి తీరాలి. అది చేసినటువంటి ఆర్థిక నూజివీడిని ఏమాత్రం ఏలూరులో కలపకూడదు అనేటువంటి డిమాండ్ అయితే ఆమోదయోగ్యమైనటువంటి డిమాండ్. దానికి కూడా మేము మద్దతు ఇస్తాం, దానికి కూడా మేము మద్దతు ఇస్తున్నాం. ప్రభుత్వం ఒకసారి పునర్పరిశీలన చేయాలి, పునర్ ఆలోచన చేయాలి. మీరు నూజివీడు ప్రాంత ప్రజల మనోభావాల్ని పరిగణలోకి తీసుకోకుండా జిల్లా ఏర్పాటు చేస్తే మీకు తప్పనిసరిగా ప్రతికూల పరిస్థితులు వస్తాయని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఒక్క నూజివీడులోనే కాదు, రాష్ట్రంలో అనేక ప్రాంత ప్రజల మనోభావాలతో చెలగాటమాడేటువంటి హక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి మీ నైజం మంచిది కాదని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే మనం చూసాం, మూడు రాజధానులని చెప్పి మూడు ప్రాంత ప్రజల్ని కలుసుకోనియకుండా తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తా ఉన్నారు. అదేవిధంగా చిన్న జిల్లాల ఏర్పాటుతో కూడా ప్రజల మధ్య విద్వేషాలు పెంచాలి, ప్రాంతాల మధ్య విద్వేషాలు పెంచాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి మీ కుట్ర మంచిది కాదు. ఇది పరిపాలనా పరమైనటువంటి అంశమా, రాజకీయ పరమైనటువంటి అంశమా కూడా ప్రజలు చాలా స్పష్టంగా ఆలోచన చేస్తా ఉన్నారు. పరిపాలనా సౌలభ్యం కోసమైతే నూజివీడు కృష్ణా జిల్లాలోనే ఉంది, రాజకీయ అంశం కాబట్టే మీరంతా పట్టుబడతా ఉన్నారు. మరి అసలు మీరందరూ కాదు ఇక్కడ ఉద్యమాలు ధర్నాలు చేయాల్సింది, మీరుగా చేయాల్సిందే అక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు గారు చేయాలి. మేకా ప్రతాప్ అప్పారావు గారు చేయాలి. ఈ ఉద్యమం పూర్తిగా ఆయన బాధ్యత వహించాలి, ఆయన భుజస్కంధాల మీద వేసుకోవాలి. ఆ పని ఆయన చేయకుండా ఆ ప్రాంతానికి ఉండేటువంటి చరిత్ర, ఆ వంశానికి ఉండేటువంటి చరిత్ర, వాళ్ళ పూర్వీకులు ఉండేటువంటి చరిత్ర మొత్తాన్ని కూడా నాశనం చేసేటువంటి పని చేస్తుంది ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు రాజుల వంశంలో పుట్టి ప్రజలకు అండగా నిలవాల్సింది పోయి మీకు ప్రజలు అండగా నిలబడుతూ ఉన్నారు, పోరాటం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ పోరాటాన్ని చూసుకొని మీ మనసు మార్చుకొని మీరు బుద్ధి తెచ్చుకొని ఈ పోరాటాన్ని భుజాల మీద వేసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తాను. మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళండి, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేయండి, నూజివీడిని కృష్ణా జిల్లాలోనే కొనసాగించాలనేటువంటి డిమాండ్ మీరు ముందు నుంచి నడిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేగాని మీకేదో రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి, వ్యక్తిగత ప్రయోజనాలు ఉన్నాయి, సెటిల్మెంట్లు ఉన్నాయి, ఇంకేదో ల్యాండ్ స్కాములు చేసుకోవచ్చు, సెటిల్మెంట్లు చేసుకోవచ్చు అని మీరు ప్రభుత్వానికి వంట పాడద్దు. ప్రజల మద్దతు కనుక లేకపోతే మీరు ఎమ్మెల్యే కూడా కాలేరు. ప్రజల మద్దతు కనుక లేకపోతే మీకు ఎమ్మెల్యే అయ్యేటువంటి అవకాశం ఉండదు, ప్రజాప్రతినిధి అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి నూజివీడు ప్రాంత ప్రజల మనోభావాల్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు గారి మీద ఉంది. వారు తక్షణమే ఈ అంశం మీద స్పందించాలి, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అంశాన్ని Janasena party political affairs committee chairman Nadendla Manohar గారి దృష్టిలో, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెడతాం. మీ న్యాయబద్ధమైనటువంటి కోరికకి పార్టీ మద్దతు కూడా ఇవ్వాలని వారి దగ్గర తెలియజేస్తాం. ఇప్పటికే మా పార్టీ నుంచి స్థానిక నాయకత్వం మొత్తం కూడా మీతో కలిసి ప్రయాణం చేస్తోంది. మీ ఉద్యమంలో భాగస్వామ్యం అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ అవకాశం నాకు కల్పించినటువంటి సాధన సమితిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ ధన్యవాదాలు తెలియజేస్తా మీ పోరాటం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా సెలవు.
మహేష్ గారు, నేను మాట్లాడండి, తర్వాత మాట్లాడండి.
ఇటురండి
మన విజయవాడ ధర్నా చౌక్లో చేస్తున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి హాజరై మనకు మద్దతు తెలియజేసి మన పోరాటాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి మాట్లాడినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్ గారికి మన జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మేడం గారు ఏంటి సాధన సమితి వారు అక్కర్లేదండి, ఏం లేదు.
నేను వనిత జిల్లా విజయ్ గారు. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో నూజివీడు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలోనే కొనసాగించాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు తీర్మానం చేసుకుని అన్ని పొలిటికల్ పార్టీలు అలాగే అక్కడ ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా ఒక సాధన సమితిగా ఏర్పడి ఆ ప్రాంతం అంతా కూడాను జాతాల ద్వారా ప్రచారం చేసి ప్రజల యొక్క ఆమోదం, ప్రజల యొక్క మనోభావాన్ని అన్నింటినీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమానికి పూనుకున్నారు. ఈరోజు విజయవాడ నగరంలో కూడా ఈ ధర్నా జరుగుతుంది. ప్రభుత్వము పార్లమెంటరీ నియోజకవర్గాన్ని జిల్లాలుగా ఏర్పాటు చేయాలనే ఆలోచన చాలా అశాస్త్రీయమైనటువంటి ఆలోచన. ఎందుకంటే పార్లమెంటరీ నియోజకవర్గాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి, ఆయా పరిమితులను బట్టి, జనాభాను బట్టి ఏర్పాటు ప్రతి 20 సంవత్సరాలు కూడా మార్పు చెందుతుంది. కానీ జిల్లాలు అనేవి ఆ రకంగా మారవు. కానీ జిల్లాలు ఏర్పడిన తర్వాత అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మేము మా ఆలోచన ఏమిటంటే రెవెన్యూ డివిజన్ల ప్రాతిపదికగా కనుక జిల్లాలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అది ఒక శాస్త్రీయమైన పద్ధతిలో ఉంటుందనేటువంటి మేము చెప్పేటువంటి ఆలోచన. ఈ రోజున నూజివీడు అనేది ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలో గుర్తించి 18 నియోజకవర్గాలు, 18 మండలాలకు ప్రాతినిధ్యం వహిస్తాను. అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో విజయవాడ, మచిలీపట్నం తర్వాత అత్యంత పీజీ సెంటర్ దగ్గర నుంచి యూనివర్సిటీ దగ్గర నుంచి ట్రిపుల్ IT కూడాను అది కృష్ణా జిల్లా ప్రాతినిధ్యం. ట్రిపుల్ IT కూడా ఈ రోజున మనకి ఉమ్మడి రాష్ట్రంలో మనకి ట్రిపుల్ IT నూజివీడుకి వచ్చిందంటే అది కృష్ణా జిల్లా ప్రాతినిధ్యంగా వచ్చినటువంటి ఏర్పడినటువంటి సంస్థలు. మరి ఈ రకమైనటువంటి సంస్థలన్నీ ఉండి, పీజీ సెంటర్లు ఉండి, రెవెన్యూ డివిజన్ సంబంధించిన సమస్యలన్నీ ఉండి, ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉండి, ఇవన్నీ ఉన్నటువంటి అంత స్థాయి కలిగినటువంటి నూజివీడుని నియోజకవర్గాలని మార్చే దాంట్లో అక్కడికి ఏలూరు పంపించేసేస్తే దాని స్థాయి కూడా తగ్గిపోతా ఉంది, దాని స్థాయి దిగజారిపోతా ఉంది, దాని ఆదాయం పడిపోతా ఉంది. అలాగే అంతేకాకుండా ప్రజల యొక్క మనోభావాలు, మానసిక పరిస్థితి కూడా ఈరోజు వాళ్ళు చాలా కాలంగా విజయవాడకి కనెక్ట్ అయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు నిత్యము ఇప్పుడు ఏదైనా అభివృద్ధి చెందాలంటే ఆర్థికపరమైనటువంటి అంశాలు అనేవి చాలా మూలకం, చాలా కీలకమైనటువంటి. మరి ఈ రోజున అక్కడ ఆర్థికపరమైన అంశాలు చూసినట్లయితే మామిడి కానీ, మొక్కజొన్న కానీ, పొగాకు కానీ అన్ని రకాలుగా వాణిజ్య పంటలు అన్ని కూడా నిత్యం ఆర్థిక పరమైన లావాదేవీలన్నీ కూడా విజయవాడతో సంబంధం కలిగిన పరిస్థితి ఉంది. అందుకని అన్ని ఏ రకంగా చూసినా కూడాను విజయవాడతో నిత్యం ఉండేటువంటి సంబంధాలు, ఈ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా, రాజకీయ పరిస్థితి, అలాగే ప్రజల యొక్క మనోభావాలు ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే విజయవాడనే దానికి ఉండటం అనేది కృష్ణా జిల్లాలోనే దాన్ని కొనసాగించాలనేది సహేతుకమైనటువంటి ఆలోచన, సహేతుకమైనటువంటి నిర్ణయము. కాబట్టి ప్రజల అభిప్రాయాలు, పొలిటికల్ పార్టీల అభిప్రాయాలు, సాధన సమితి చేసే ఉద్యమాలు వీటన్నిటిని పరిగణలో తీసుకోవాలి. ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జిల్లాల నిర్మాణం మీద ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసిన సందర్భంగా ఆ సబ్ కమిటీ కూడా ఇవన్నీ కూడా పరిశీలనలో తీసుకోవాలని, ఖచ్చితంగా నూజివీడుని కృష్ణా జిల్లాలో కొనసాగించేదానికోసం కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము ఆల్రెడీ తీర్మానం చేస్తున్నాము. ఆ తీర్మానాన్ని కట్టుబడి ఉన్నాము, ఖచ్చితంగా కొనసాగించాలి. ఈ సాధన సమితి చేసేటువంటి ఉద్యమానికి ఖచ్చితంగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను మా మద్దతు ఉంటుందని చెప్పి పేర్కొంటున్నాము.
కొత్త జిల్లాల ఏర్పాటు ప్రభుత్వం కృష్ణా జిల్లాలో ఉండేటువంటి నూజివీడిని ఏలూరులో కలుపుతామనేటువంటి ప్రతిపాదనని నూజివీడు ప్రాంత ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. వారికి ఉండేటువంటి చారిత్రాత్మక నేపథ్యం, అదేవిధంగా స్థానిక భౌగోళిక పరిస్థితులు అన్నీ కూడా కృష్ణా జిల్లాకి పూర్తిగా అనుసంధానంగా ఉన్నాయి. కాబట్టి మేము కృష్ణా జిల్లాలోనే ఉంటాం, మమ్మల్ని ఏలూరులో కలపవద్దు అనేటువంటి వారి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ని ప్రభుత్వం పూర్తిగా పరిశీలనలోకి, పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి రైతులు నిత్యం విజయవాడతోనే పూర్తిగా సత్సంబంధాలు నెలకొన్నాయి. అదేవిధంగా వారి యొక్క భూములు కూడా కొత్త జిల్లాలో కనుక కలిపితే పూర్తిగా భూముల ధరలు కూడా పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి కృష్ణా యూనివర్సిటీ కానీ, ట్రిపుల్ IT కానీ ఇవన్నీ కూడా కృష్ణా జిల్లా నుంచి తరలిపోతే విద్యా ప్రాముఖ్యత తగ్గేటువంటి ప్రమాదం ఉంది. పరిపాలనా పరంగా అక్కడ ఉండేటువంటి జిల్లా కోర్టులు కానీ, R&B బిల్డింగ్లు కానీ, పోలీస్ కార్యాలయాన్ని కూడా ఇతర జిల్లాలకు తరలి వెళ్తాయి. పరిపాలనా పరంగా మరి ఈ కృష్ణా జిల్లా కొంత వెనకబడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే పరిశీలనలోకి తీసుకొని ఏదైతే నూజివీడు ప్రాంత ప్రజల
స్వామి ఏంటి స్వామి?
లేదు సార్.
ఆకాంక్ష ఉందో, మేము కృష్ణా జిల్లాలోనే కొనసాగుతామనేటువంటి వాటి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ని ప్రభుత్వం పరిగణనలో తీసుకోవాలి.
నా ఒపీనియన్ స్వామి, టౌన్ ప్రెసిడెంట్ హరీష్.
మరి నీ పేరు చదివిస్తాం, నూజివీడు టౌన్ ప్రెసిడెంట్ నీ పేరు చదివి
అది తప్పనిసరిగా ఆచరణలో చేసి చూపాలి. అదేవిధంగా ఈ యొక్క పోరాటాన్ని నూజివీడు ప్రాంత ప్రజలు చేయడం కాదు, మరి ఒక్కసారి కనుక నూజివీడుని తీసుకెళ్లి ఏలూరు జిల్లాలో కలిపితే ఆ ప్రాంతానికి ఉన్నటువంటి చరిత్ర కానీ, రాజుల వంశీయులకు ఉండేటువంటి చరిత్ర కానీ, వారి ప్రాముఖ్యత కానీ పూర్తిగా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది.
మీరు వచ్చి స్వామి, వాళ్ళు బాగా ప్లాన్ చేశారు.
కాబట్టి ఉద్యమాన్ని మేకా ప్రతాప్ అప్పారావు గారే తన భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు నడిపించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఎమ్మెల్యే గారు ఇంతకుముందే ప్రసన్నగా ఉండేదాన్ని బాగుండేది కూడా అసలు.
మీకు ఉండేటువంటి కొన్ని రాజకీయ అవసరాల కోసం మీ వంశానికి ఉండేటువంటి ప్రాముఖ్యతను తగ్గించుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విషయం మీద ప్రజలు కాదు పోరాటం చేయాల్సింది.
కూర్చోండి కూర్చోండి.
స్థానిక ప్రజాప్రతినిధి అయి ఉండి మీరు ఎందుకు పోరాటం చేయట్లేదని ప్రజలందరూ కూడా నిలదీస్తూ ఉన్నారు.
అంటే మా పేజీలో అప్లోడ్ చేస్తాం.
ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీ రాజవంశీకుల యొక్క ప్రాముఖ్యతని, ఆ ప్రాంత ప్రజల మనోభావాల్ని కాపాడుకోవడానికి ఈ ఉద్యమాన్ని మేకా ప్రతాప్ అప్పారావు గారు జరపాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అలా మాకు కూడా ఒపీనియన్ వాళ్ళు కూడా ఒకటి నన్ను బాగుంది అన్నది అక్కడ
వీరి యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్కి ఇప్పటికే స్థానిక జనసేన పార్టీ నాయకులందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు. ఈ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ అంశాన్ని పార్టీ రాష్ట్ర నాయకుల దృష్టిలో కూడా పెట్టి మద్దతు కోరతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి శివరామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు మీడియాలో
వాయిస్.
మాట్లాడు.
నా పేరు మరీది శివరామకృష్ణ, నూజివీడు సాధన జేఏసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా నూజివీడు నియోజకవర్గాన్ని ఏలూరు జిల్లాలో కలపాలని చెప్పి ప్రతిపాదన చేసింది. నూజివీడు ప్రాంత వాసులుగా కొత్త జిల్లాల ఏర్పాటు కోసం పరిపాలనా సౌలభ్యం కోసం చేస్తున్నటువంటి ఈ ఏర్పాటుని మేమేం వ్యతిరేకించట్లేదు. మీరు 13ని 26 జిల్లాలు చేసుకోండి, 26ని 30 చేయండి, 30ని 50 చేసుకోండి. కానీ దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గాన్ని మాత్రం కృష్ణా జిల్లా నుంచి కదిలించొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కృష్ణా జిల్లా నుంచి ఏలూరులో కలపాలనే ఆలోచనని మాత్రం మా నూజివీడు ప్రాంత వాసులుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే నూజివీడికి దశాబ్దాల చరిత్ర ఉంది. రాజులు, రాజవంశీయులు, జమీందారులందరూ కూడా నూజివీడును పరిపాలించారు. 1931 బ్రిటిష్ కాలం నుంచే పాలనా కేంద్రంగా ఉంది. నేటికి కూడా 14 మండలాలకి రెవెన్యూ హెడ్ క్వార్టర్గా నూజివీడు ఉంది. 4 నియోజకవర్గాలకి రెవెన్యూ హెడ్ క్వార్టర్గా నూజివీడు ఉంది. అలాంటి రెవెన్యూ హెడ్ క్వార్టర్ హోదాలో ఉన్నటువంటి నూజివీడిని ఈరోజు ఏలూరుకి మార్చడం వల్ల ఒక మండలానికి కుదించబడింది కాబట్టి మేము దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అటు ఏలూరు జిల్లాలో కలపటం వల్ల నూజివీడు పట్టణంలో ఉన్నటువంటి 14 రెవెన్యూ డివిజనల్ ఆఫీసులు నూజివీడు నుంచి వెళ్ళిపోతే తద్వారా నూజివీడులో వ్యాపారాలు, వాణిజ్య వ్యవస్థ దెబ్బతింటది కాబట్టి మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాగే నూజివీడు ప్రాంతం విజయవాడకి దగ్గరగా ఉండటం వల్ల, సిఆర్డిఏ పరిధిలో ఉండటం వల్ల మా భూముల ధరలు ఎక్కువగా ఉన్నాయి. ఏలూరు జిల్లాలో కలిపితే భూముల ధరలు పడిపోతాయి కాబట్టి మా ప్రాంత రైతాంగానికి నష్టం కాబట్టి మేము ఏలూరులో కలపొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మేము ఇప్పటికే అభివృద్ధి చెందిన జిల్లాలో ఉంటేనే మా ప్రాంతం వెనకబడి ఉంది, సరైన రోడ్లు వ్యవస్థ లేదు, అలాగే రోడ్లు అధ్వానంగా ఉన్నాయి.
తమ్ముడు అలంకార్ ఎదురుగా ధర్నా చౌక్ గంట
మా ప్రాంతంలో అనేక సమస్యలు, ఇండోర్ స్టేడియం కానీ, మెడికల్ కాలేజీ కానీ ఇట్లాంటి ఎన్నో తెస్తామని చెప్పి కాని పరిస్థితి. మామిడి ఆధారిత పరిశ్రమలు పెడతా అన్నారు, అవి ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి. ఈరోజు మా ప్రాంతంలో చదువుకున్న ఆ యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు. ఈ అన్ని సమస్యలు అభివృద్ధి చెందినటువంటి కృష్ణా జిల్లాలో ఉంటేనే మా నూజివీడు ప్రాంతానికి ఇన్ని సమస్యలు ఉంటే మాకంటే వెనకబడినటువంటి కృష్ణా జిల్లా కంటే వెనకబడిన ఏలూరులో కలిపితే నూజివీడు ప్రాంతం ఇంకెంత వెనకబడిద్ది అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మా ప్రాంత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, మా ప్రాంత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, మా భావి తరాల భవిష్యత్తు కోసం నూజివీడిని కృష్ణా జిల్లాలో ఉంచాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్కి లో భాగంగా అనేక పోరాటాలు ఇప్పటికే నిర్వహించాం. ఈరోజు నువ్వు విజయవాడలో ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి మా ప్రాంతం నుంచి అన్ని గ్రామాల్లో సంతకాలు సేకరణ చేసి ఈ రోజు 3 గంటలకి విజ్ఞాపన పత్రం ఇస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గనక కృష్ణా జిల్లాలోనే నూజివీడు కొనసాగిస్తామని చెప్పి హామీ ఇవ్వని పక్షంలో నూజివీడు బంద్కి పిలిపిస్తాం. ఈ పోరాటంలో నూజివీడు ఎమ్మెల్యే గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి జేఏసీ నిర్వహిస్తున్న పోరాటాల్లో కలిసి రావాలని చెప్పి జేఏసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోయే కనుక నూజివీడులో ప్రజా ఉద్యమం నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేని, ప్రజాప్రతినిధుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏది మైక్, ఏది మైక్ ఏదైనా చెప్దాం అందరినీ.
దానిలో నెంబర్ అదే బ్యాక్ సైడ్ నెంబరు.
అందరూ కూర్చోండి, పొలంలో కూర్చోండి.
అదే బాలు అన్న కూర్చోండి ఒకసారి. మల్లికార్జున కూర్చోవే నువ్వు. శివరామ కృష్ణ అన్న,
సోదరులారా, అందరూ కూడా మీ మీ యొక్క స్థానాల్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాము.
శివ కూర్చో
ఈ యొక్క నూజివీడు యొక్క ప్రజల ఆకాంక్షలకు మద్దతుగా దళిత జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు నత్తా నాగేశ్వరరావు గారు.
అన్నా. సార్ మాట్లాడు.
అలాగే చిరంజీవి యువత జాతీయ ఉపాధ్యక్షులు తోడిశెట్టి కృష్ణప్రసాద్ గారు, జనసేన పార్టీ సెంట్రల్ కార్యదర్శి
మేడం గారు వచ్చారు కదా ఫస్ట్ మాట్లాడారు, ఆవిడ పేరేంటి?
అక్కినేని వనజ గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి, పార్టీ జిల్లా కార్యదర్శి
బొలిశెట్టి వంశీ గారు, అలాగే వివిధ వర్గాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ కార్యక్రమం తీసేశారు. కాబట్టి మీ అందరూ కూడా మీ మీ యొక్క సీట్లు ఆసీనులు కావాల్సింది కోరుతున్నాము.
అక్కినేని వనజ గారు.
ప్రజానాట్య మండలికి సంబంధించిన పిచ్చయ్య గారు మన యొక్క ఈ సభను ఉద్దేశించి తమ అమూల్యమైన గళాన్ని వినిపించబోతున్నారు. కాబట్టి మీ అందరూ కూడా మీ మీ యొక్క సీట్లలో ఆసీనులు కావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాము.
మన కార్యక్రమానికి హాజరై మనకు మద్దతు తెలియజేసినటువంటి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన మహేష్ గారికి మన జేఏసీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
హరీష్ స్వామి ఉంటా స్వామి.
ఇప్పుడు ప్రజానాట్య మండలి పిచ్చి గారు ఒక పాట పాడతారు.
ఏ స్వామి,
తర్వాత మన నాయకుల ఉపన్యాసాలు కొనసాగుతాయి.
ఏ శివ నువ్వు ఇటు రావాలి, నువ్వు అటు వెళ్ళకూడదు, ఇటు రా. నువ్వు అంటే అక్కడికే అలాంటి నాయకుల మాట. నీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా. నా ఫ్రెండ్ వాడు, వాళ్ళ పిఏ, మన ఫ్రెండ్ క్లోజ్. నువ్వు చెప్పిన మాట్లాడితే ఇప్పిస్తారు. అదే ఉండే హరీషు
ప్రియమైన మిత్రులారా, మరొకసారి ఈ ఉద్యమానికి ప్రజాకళల పక్షాన
మనోడు ఫోటో దిగుతున్నాడు దగ్గర నువ్వు ఫోటో సార్, ఒక ఫోటో దిగండి.
మద్దతు తెలుపుతూ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు గజల్లో నుంచి ఒక పాఠం పాడుకుందాం. పరుల కోసం పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని,
ఏంటి శివ నువ్వు రావాలి, నువ్వు రావాలి
పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందేవని, మూగనేలకు నీరందేవని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని.
శివ, నువ్వు కూర్చోవాలి.
తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి, నీతులుగా పలికే మన సంస్కృతి, నీతులుగా పలికే మన సంస్కృతి. ఎండకు ఆగని జల్లుకు నిలువని, ఎండకు ఆగని జల్లుకు నిలువని చిల్లుల గొడుగు దేనికని, పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని. జల విద్యుత్తుకు కరువే లేదు, జన సంపత్తికి కొదవే లేదు, జల విద్యుత్తుకు కొదవే లేదు, జన సంపత్తికి కొదవే లేదు. అవసరానికి మీట నొక్కితే, అవసరానికి మీట నొక్కితే అందని వెలుగు దేనికని, పరుల కోసం పాటుపడని.